Hello viewers, welcome back our channel. ఈ రోజు ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? మేమైతే వైజాగ్ లో అయోధ్య సెట్ అయితే పెట్టారట, అదైతే చూడడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. ఈవినింగ్ టైంలో వచ్చాము, అది కూడా మేము వీక్ డేస్లోనే వెళ్ళాము. అది మేము మా వారికి సెలవు, మంగళవారం అయితే వెళ్ళాము. మేము వెళ్ళినప్పటికే ఎంత అంటే ఎంత చాలా జనాలు అయితే ఉన్నారు. ఇంకా అక్కడ పార్క్ చేయడానికి వెహికల్కి ప్లేస్ కూడా లేదు. టూ వీలర్ అయితే అక్కడ పార్కింగ్ ఉంది, కానీ మనకి ఫోర్ వీలర్ అయితే చాలా దూరాన్నే పెట్టేసి నడిచి రావాల్సి వచ్చింది. ఇంకా ఎంట్రన్స్ అయితే మనకి ఆర్చ్ ఎలా ఉంది, ఆర్చ్ అయితే చూడడానికి చాలా అందంగా ఉంది. మరి లోపల ఎలా ఉంటుంది సెట్ అనేది నేను ఇప్పుడు చూడడంతో పాటు మీకు కూడా చూపించేస్తాను. ఫస్ట్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలో అయితే అయోధ్య సెట్ నిజంగా అయోధ్యను తలపించేలానే ఉంది. ఇక్కడైతే మనకి ఎంట్రన్స్ దగ్గర కనిపిస్తుంది సెట్, గోపురాలు అయితే చాలా బాగుంది. లైటింగ్ ఫుల్ లైటింగ్ తో ఉంది. ఇంకా టికెట్ కౌంటర్ అయితే ఇక్కడ అక్కడ చూస్తున్నారు కదా, చిన్న టెంట్ వేశారు, అది టికెట్ కౌంటర్. మనకైతే త్రీ ఇయర్స్ బిలో పిల్లలకైతే టికెట్ లేదు. మనకి త్రీ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి ఇంకా పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ same price fifty rupees entrance ticket. ప్రతి ఒక్కరు కూడా టికెట్ తీసుకోండి, ఎందుకంటే లోపల చెకింగ్ ఉంది, రెండు చోట్ల అయితే చెకింగ్ చేస్తున్నారు. సో మేమైతే టికెట్ తీసేసుకొని ఇంకా లైన్ ఇక్కడ మనకి ఎలా అంటే టెంపుల్స్లో మనకి గ్రిల్స్ లైన్స్ ఎలా ఉంటాయి అలాగే ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు. సో పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఈవినింగ్ టైంలో అయితే చాలా క్రౌడ్ ఉంది. సో పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటూ లైన్లో అయితే జాగ్రత్తగా వెళ్ళండి. ఫస్ట్ అయితే ఈ అయోధ్య సెట్కి నేను రూట్ ఎలా రావాలనేది చెప్తున్నాను. మనకి ఆర్కే బీచ్ ఉంటుంది కదా, ఆర్కే బీచ్ లాస్ట్లో అయితే పామ్ బీచ్ రిసార్ట్ అనేది ఉంటుంది, దాని పక్కనే ఇది. సో ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే పామ్ బీచ్ రిసార్ట్ location పెట్టుకోండి, ఆల్మోస్ట్ మీకు ఇంకా ఇక్కడికి వచ్చేసినట్టే. చూస్తున్నారు కదా, మేము వెళ్ళినప్పటికే చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. ఇంకా సెట్కి ముందర ఇలాగ రాముల వారిది ఒకటి పెట్టారు విగ్రహం లాగా, బాణంతో గురి చూస్తున్నట్టు. కానీ బీచ్ పక్కనే కదా, గాలికైతే ఆ బాణం ధనుస్సు బాణం అనేది విరిగిపోయి కింద అయితే పడిపోయినాయి. ఇంక మళ్ళీ పెట్టలేదు, ఎందుకంటే చాలా అంటే చాలా గాలి ఉంటుంది కదా బీచ్ పక్కనే, ఎనీ టైం అనేది ఎక్కువ గాలి రావడంతో ఇంక అది ఎగిరిపోయింది అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మనం దూరం నుంచి చూస్తే లైటింగ్ చాలా అంటే చాలా బాగుంది సెట్ అంతా కూడాను. మనకి అసలు ఈ సెట్ అనేది రెండు వందల ఇరవై మంది వర్కర్స్ యాభై ఏడు రోజుల పాటు వచ్చి చేశారంట. రాంచీ నుంచి రెండు కోట్లు అయితే పెట్టుబడి పెట్టి ఇక్కడ సెట్ వేశారంట. సేమ్ మనకి అయోధ్య మెజర్మెంట్స్తోనే ఇక్కడ సెట్ వేశారనమాట. సో అందుకని చెప్పేసి ఎంత చక్కగా వచ్చింది, అయోధ్య అలాగే ఉంది కదా మనకి చూస్తుంటే. టెంపుల్ హైట్ సేమ్ మనకి అయోధ్యలానే నైంటీ వన్ ఫీట్ అంట. సేమ్ ఇంకా అవే మెజర్మెంట్స్తో ఇక్కడ పెట్టారు కాబట్టి మనకి సేమ్ అలానే ఉంది. చూడడానికి అయితే చాలా బాగుంది. లోపల అయితే మనకి బాలరాముడిని అయితే విగ్రహ విగ్రహం అక్కడ మనకి అయోధ్యలో ఎలాగా సేమ్ అలాగే ఉంది, చాలా బాగుంది. మనలాంటి వాళ్ళు మేము అయోధ్య వెళ్ళాలంటే చాలా కష్టం కదా, ఇంకా అలాంటప్పుడు ఇలా పెట్టినప్పుడన్నా మనం చూస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నేను వీడియో అయితే చేశాను. ఇంకా మేమైతే లైన్ ఎంతసేపటికి కదలట్లేదు, ఈవినింగ్ టైం కదా, మధ్యాహ్నం ఆ టైంలో వస్తే కొద్దిగా జనాలు తక్కువ ఉండేవారేమో, కానీ అప్పుడు చూసే వ్యూ కంటే ఇప్పుడు చాలా బాగుంది, ఎందుకంటే లైటింగ్ ఫుల్గా ఉంది కాబట్టి. మా వెనకాల ఇంకా జనాలు చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. నా వీడియోలో నేను తీసిన వీడియోలో కనుక ఎవరన్నా ఉంటే కనుక వీడియో చూసేవాళ్ళు హాయ్ అని కామెంట్ చేయండి. ఇంకా మనకి టికెట్ అనేది చెప్పాను కదా ఫిఫ్టీ రూపీస్, కాబట్టి అందరూ రావడానికి ట్రై చేయండి. మనకు వైజాగ్ అంటే ఆల్మోస్ట్ Vizag near ఉన్న పీపుల్ అందరూ కూడా చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ టెంపుల్ అంతా కూడా మొత్తం వుడ్తోనే చేశారంట. చాలా బాగుంది. పైన చిన్న చిన్న శిల్పాలు అవి కూడా చాలా నీట్గా చెక్కడం జరిగింది. అంతా కూడా చాలా బాగుంది. ఇంకా ఎంట్రన్స్లోని మనకి ఎంత అయితే జనం ఉన్నారో ఇక్కడ కూడా అంతే ఉన్నారు. లోపల లోపలికి వెళ్ళిన వాళ్ళు అయితే బయటకు రావడానికి అక్కడ ఇంకిద్దరు అమ్మాయిలను అయితే పెట్టారు. ఇంకా వాళ్ళు మనకి తిరుపతిలో ఎలా తోస్తారో అలా తోస్తూనే ఉన్నారు జనాలను అయితే. ఇప్పుడు వరకు దూరం నుంచి చూసారు కదా. ఇంకా మనం లోపలికి వెళ్ళే ముందు ఫ్రంట్ వ్యూలో అయితే ఇలాగ గరుడ ఇంకా ఆంజనేయ స్వామి వారిని అయితే ఉంచారు. అవి కూడా బ్రాస్ కలర్ అయితే పెయింట్తో చాలా బాగుంది. చెప్పాను కదా ఎంట్రన్స్లో టికెట్ చెకింగ్ ఉంది, ఇక్కడ కూడా టికెట్ చెకింగ్ చేస్తున్నారు. ఇంకా నేనైతే పైన వ్యూ కూడా తీసాను మీకోసం. మనం కరెక్ట్గా ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాము. అయోధ్యలో అలాగే ఇక్కడ రాముల వారు బాలరాముడు సింగిల్ విగ్రహం ఇంకా సేమ్ అక్కడ ఉన్నట్టే ఇక్కడ కూడా కనిపిస్తుంది. ఫైవ్ పాయింట్ సిక్స్ హైట్ వచ్చేసి లోపల మనకి పైన సీలింగ్ అంతా కూడా సేమ్ ఇంకా అక్కడ ఎలా ఉంది అలానే ఇక్కడ కూడా చేశారు. చాలా బాగుంది లోపలైతే కనుక. మనల్ని దగ్గరికి అయితే వెళ్ళినప్పుడు వీడియో అయితే తీయనివ్వలేదు, మొత్తం ఆపేయమన్నారు. ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంది కదా, ఇంకా జనాలు అందరూ కూడా ఫోటో వీడియో తీసుకుని ఉండిపోతున్నారని చెప్పేసి ఇంకా త్వర త్వరగా పంపించేశారు. నేను బయట నుంచి అయితే తీసాను. ఇంకా మనం బయటకు వచ్చేస్తే కనుక ఇప్పటి వరకు మీరు ఇటువైపు నుంచి చూసారు కదా మొత్తం అంతా కూడా. నేను ఇంకా అటువైపు వ్యూ కూడా చూపిస్తాను మీకు. చూసారు కదా ఇటువైపు కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అక్కడైతే మనకి రామకీర్తనలు అవుతున్నాయి.
రామ భువనం.
ఇంకా పులిహోర ప్యాకెట్ అయితే ఇరవై రూపాయలు, లడ్డు కూడా ఉంది ప్రసాదం పదిహేను రూపాయలు. ఇంకా మేము అదొకటి ఇవి రెండు తీసుకొని ఇంకా ప్రసాదం అయితే తింటున్నాము. ఇక్కడ ఇటువైపు కూర్చొని ఫస్ట్ ఎంట్రన్స్లో చూసారు కదా, ఇది పక్క వైపు అనమాట. పక్కనంతా కూడా ఫ్లోర్లు సైజ్ వచ్చి ట్వంటీ ఫీట్ అంట. చాలా అంటే చాలా నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అంటే సెట్ అనేది ఇంకా సేమ్ యాజ్ it is అలా ఉండడం వల్ల జనాలందరికీ కూడా బాగా నచ్చింది. అందుకే అంత క్రౌడ్ అయితే ఉంది. ఇంకా ప్రతి ఒక్కరూ నా వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇదైతే ఎల్ఈడి స్క్రీన్ మీద ఉన్న వ్యూ అయితే నేను తీసాను అనమాట. ఇంకా మరి దగ్గర నుంచి తీయనివ్వలేదు కాబట్టి లోపల చాలా బాగుంది. స్వామివారిని అయితే చాలా నీట్గా అలంకరించారు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఎల్ఈడి స్క్రీన్ మీదే. ఈవినింగ్ టైంలో వస్తే చల్లగా ఎంజాయ్ చేస్తూ మీరు చూసుకోవచ్చు ఇవన్నీ కూడాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ రండి. వీకెండ్స్లో వస్తే కనుక చాలా జాగ్రత్తగా వెహికల్ పార్క్ చేసుకొని పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకొని తీసుకొని రండి.